ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కామెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. నా వీడియోలు ఎప్పటికప్పుడు డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరతాయి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి ప్రజా ఉద్యమం, ప్రజలు రగిలిపోతున్నటువంటి అంశం, ముఖ్యంగా రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి నినదిస్తున్నటువంటి సందర్భం ఏదైనా ఉందంటే అది karedu భూములకు సంబంధించినటువంటి అంశం, karedu issue. ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి కాదు రెండు కాదు ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాల పైచులుకు భూమిని ఇండోసోల్ అనేటటువంటి కంపెనీకి, అక్కడ సోలార్ పవర్ ప్రాజెక్టులు, సోలార్ ప్యానల్స్, దీనికి సంబంధించినటువంటి అంశంలో పెద్ద ఎత్తున కట్టబెడుతున్నటువంటి నేపథ్యంలో, ప్రభుత్వమే భూసేకరణ చేసి మరీ కట్టబెడుతున్నటువంటి నేపథ్యంలో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు, అక్కడ రైతులు, ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా అందరూ పోరాడుతున్నటువంటి అంశం అయితే మనకు తెలిసింది. కాకపోతే దీని వెనక కూడా ఒక మతలబుంది, దీని వెనక కూడా కొన్ని కుట్రలున్నాయి, దీని వెనక కూడా కత్తితో పొడిచినటువంటి రీతిలో దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి అంశాలు ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గా తెలియజేసేటటువంటి ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. అది కూడా సాక్ష్యాలు ఆధారాలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి, ఆ కుట్రలు ఏంటో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఫస్ట్ ఈ అంశం మీద, karedu భూముల ఇష్యూ, karedu ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇది గత పాలకుల పాపమా, ప్రస్తుత పాలకుల పాపమా, లేదంటే ఇద్దరూ కలిసి చేస్తున్నటువంటి పాపమా అనేది నాకు క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఈ అంశానికి సంబంధించి ఏంటా కుట్రలు, ఏంటా వెన్నుపోట్లు, ఏంటా వ్యవహారాలు అనేది నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ మనకి karedu భూముల ఇష్యూ గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఒకే ప్రాంతంలో, అది కూడా ముక్కారు పంటలు పండేటటువంటి భూముల్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి, అది కూడా ఇండోసోల్ అనేటటువంటి కంపెనీకి. దాని చరిత్ర ఏంటి? జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులది, పులివెందులకు సంబంధించినటువంటి వ్యక్తులది. అందుట్లో అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి యొక్క భాగస్వామ్యం ఉంది, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. ఇది ఒక డొల్ల కంపెనీ, ఇది ఒక ఫేక్ కంపెనీ. కనీసం లక్ష రూపాయలు కూడా వాళ్ళు పెట్టుబడి వ్యయం కింద పెట్టకుండా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడి మేము పెడతామని చెప్పేసి ముందుకు ఏ విధంగా వస్తుంది? వాళ్ళ దగ్గర కనీసం క్యాపిటల్ ఫండ్గా లక్ష రూపాయలు కూడా లేవు, కానీ డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడి మేము పెడతామని చెప్పేసి ఎలా ముందుకు వస్తారు? భూములు కొట్టేసే ప్రయత్నం, దుర్మార్గంగా భూములు కాజేసే ప్రయత్నం అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ పెద్ద ఎత్తున నినదించారు. సాక్షాత్తు నారా లోకేష్ వంటి వాళ్ళు విమర్శలు చేశారు.
సేమ్ ఇప్పుడు అదే కంపెనీకి ఆ రోజు ఐదు వేల ఎకరాలు అయితే ఇప్పుడు అంతకన్నా ఒక మూడు వేల ఎకరాలు, మూడు నాలుగు మూడున్నర వేల ఎకరాలు పెంచి మరి ఇప్పటి ప్రభుత్వం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు వేల ఎకరాలు కేటాయిస్తే ఇప్పటి ప్రభుత్వం ఇంకో మూడు వేలు ఎక్స్ట్రాగా పెంచి ఎనిమిది వేల పైచులకు ఎకరాలని ప్రధానంగా మూడు పంటలు పండేటటువంటి భూముల్లో రైతులు అద్భుతంగా వ్యవసాయం చేసుకుని బంగారం పండించేటటువంటి భూముల్లో కేటాయిస్తారు ఎలా మీరు అని చెప్పేసి నినదిస్తున్న పరిస్థితి. ఆ భూసేకరణకు అది కూడా ప్రభుత్వమే దగ్గరుండి భూసేకరణ చేసి మేము ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేసిన నేపథ్యంలో దానికి వ్యతిరేకంగా ఇప్పుడు పోరాటాలు జరుగుతున్నాయి karedu ప్రాంతంలో. save karedu పేరుతోటి పెద్ద ఎత్తున అన్ని పార్టీలు నినదిస్తున్నాయి. కానీ ఒక్కళ్ళు మాత్రం గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్టుగా నోరు మూసుకుని కూర్చున్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? వైసీపీ వాళ్ళు. తెలుగుదేశంలోనే కొన్ని వర్గాలు పోరాటం చేస్తున్నాయి. C P I, C P M, Aam Aadmi party, Congress party, ప్రజా సంఘాలు, అక్కడ ఉన్నటువంటి దళిత బహుజన సంఘాలు, పర్యావరణవేత్తలు అందరూ ఇప్పుడు karedu ఇష్యూ మీద పడిపోయారు. ఆఖరికి అక్కడ రైతులు, అక్కడ ప్రజలు కూడా మేము భూములు ఇవ్వం. చాలా అద్భుతమైనటువంటి అంశాలు కూడా మనకు తెలుస్తున్నాయి ఇందులో చాలా క్లియర్గా. ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికలు సహజంగా ఇవి పచ్చ పత్రికలని తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాయని చెప్పేసి వీళ్ళు ముద్రేశారు కదా. అలాంటి పత్రికల్లో కూడా చావనైనా చస్తాం కానీ భూములు ఇవ్వం అంటూ ఈనాడు ఆ రోజు అక్కడ ఇండోసోల్కి వ్యతిరేకంగా గ్రామస్తులు చేస్తున్నటువంటి నిరసనలు, నినాదాలు గ్రామ సభలో గ్రామ సభలో రైతులు, అక్కడ ప్రాంత ప్రజలు చెప్పినటువంటి అంశాలను యాజ్ it ఈస్గా యథాతథంగా ప్రింట్ చేసింది ఈనాడు. మళ్ళీ దీన్ని వీళ్ళు వైసీపీ వాళ్ళు పచ్చపత్రిక అంటారు. సేమ్ ఇది మెయిన్ పేపర్లో వస్తే ఇది లోపల పేజీలో వచ్చింది. ప్రాణాలైనా ఇస్తాం, భూములు మాత్రం ఇవ్వం. రియల్ ఎస్టేట్ దందా కోసమే అర్ధాంతరంగా ముగిసిన సభ, ప్రకృతిని నాశనం చేసే అభివృద్ధి ఏంటో చెప్పాలి అంటూ కూడా అక్కడి ప్రజలు, ప్రజా సంఘాలు, రైతులు వీళ్ళందరూ నినదించినటువంటి అంశాన్ని సస్తాం కానీ మా భూములు మేము ఇవ్వం అని చెప్పేసి చెప్పినటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి కూడా అదే రోజు ఐదో తారీఖున ప్రకటించాయి. కానీ సాక్షుల మాత్రం ఈ వార్త రాలేదు. నేను ముందే చెప్పినట్టుగా కుట్రలన్నీ అక్కడే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తెలుగుదేశం పార్టీలోనే చాలామంది వ్యతిరేకిస్తున్నారు. C P I, C P M, Aam Aadmi party, దళిత సంఘాలు, బహుజన సంఘాలు, రైతు సంఘాలు, రైతు జేఏసీలు, అసలు ఒకళ్ళేంటి అనేక సంఘాలు, పర్యావరణవేత్తలని, వాళ్ళని వీళ్ళని అసలు karedu ప్రాంతాన్ని ముంచెత్తుతున్నారు. ఒక్క ఒక్క ఒక్కలంటే ఒక్క ఒక్క నేత కూడా వైసీపీ నుంచి వెళ్లే ప్రయత్నం చేయాల. ఒత్తిడి బాగా వస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్సీ ఎవరో వెళ్ళారట. మేము ఇలా ఇష్టం లేకుండా భూసేకరణ చేస్తే కుదరదు, ఒప్పుకో అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఒక్క అంశం కూడా వైసీపీ మీడియాలో, వైసీపీ చెందినటువంటి పత్రికల్లో ఎక్కడా రాలేదు.
ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ప్రభుత్వానికి వ్యతిరేకమైనా సరే వచ్చింది, వేశారు. పోనీ వీళ్ళకి రైతుల పట్ల భూముల పట్ల చిత్తశుద్ధి లేదా అంటే ఇదిగో నిన్న సాక్షిలో భూములేమో గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పేసి ఎక్కడన్నారు? రెండో విడత భూ సమీకరణ కోసం రాజధాని అమరావతిలో ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంటే అక్కడ కొంతమంది వ్యతిరేకించారు. వాస్తవం ఇది, పూర్తిగా అందరూ స్వాగతిస్తున్నారు, అందరూ వ్యతిరేకిస్తున్నారని చెప్పలే, కానీ మిక్స్డ్ అభిప్రాయం ఉంది అక్కడ. సో అక్కడ భూములు ఇవ్వం, గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పేసి రాజధాని ప్రాంతంలో అంటే మాత్రం మెయిన్ పేజ్లో ఇచ్చింది. కరేడులో ఇంత రచ్చ ఇంత రభస జరుగుతున్నా, ప్రజలు వ్యతిరేకిస్తున్నా, రైతులు వ్యతిరేకిస్తున్నా, అక్కడ పొలాలు ఇవ్వం, చావనైనా చస్తాం, చావటానికి కూడా సిద్ధంగా ఉన్నామంటే కనీసం సింగిల్ కాలంలో కూడా దీన్ని కవర్ చేసే ప్రయత్నం సాక్షి చేయలేదు. ఏ రాజధానిలో ఎందుకు అంత ముద్దు, కరేడులో ఎందుకు వద్దు, క్లియర్గా చెప్పాలి కదా. ఎందుకంటే ఇది ఇండోసోల్కు సంబంధించింది. కరేడులో ఎనిమిది వేల కాదు, తొమ్మిది వేలైనా, ముప్పై వేల, నలభై వేల, లక్ష ఎకరాలు ఒకవేళ ప్రభుత్వం సేకరించేస్తానని ఇండోసోల్కి హ్యాపీగా ఆనందంగా అక్కడ రైతులు ఆందోళన చేయడమే కాదు, గొంతులు కోసుకొని చచ్చిపోయినా సరే సాక్షిలో మాత్రం వార్త రాదు. కారణం అది ఇండోసోల్. ఇండోసోల్ జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, వాళ్ళ పరివారం అందుట్లో పెట్టుబడులు పెట్టారు, అందుట్లో వాళ్ళ డబ్బులున్నాయి, వాళ్ళ అనుయాయులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు అని చెప్పేసి గతంలో చేసినటువంటి ఆరోపణలు వాస్తవమే, నిజమే అని చెప్పేసి అయితే ఇప్పుడు తేలుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో, ఈ ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఎక్కడో కొంత వెనకడుగు వేసినట్టుగా తెలుస్తోంది. వద్దులే, ప్రజలు ఉసురు పోసుకోవడం అవసరమా, ఇంత వ్యతిరేకత వస్తుంటే మనం ఎందుకు ముందుకు తీసుకెళ్ళాలి దీన్ని, కాబట్టి అవసరమైతే క్యాన్సిల్ చేసేసుకుందాం అనే ఆలోచన ప్రభుత్వంలో వచ్చిందో లేదో, వచ్చిందని చెప్పేసి అంటున్నారు కొంతమంది. వెంటనే పసిగట్టేసి ఇదిగో ఇండోసోల్పై కుట్ర. ఈరోజు నిన్న రాజధానిలో భూములు ఇవ్వం గో బ్యాక్ అంటే మాత్రం మెయిన్ పేపర్లో వేసింది. కానీ కరేడ్లో మేము భూమి భూములు ఇవ్వం, ప్రాణాలైనా తీసుకుంటాం, చావనైనా చస్తామంటే మాత్రం అసలు సింగిల్ కాలంలో కూడా టెలికాస్ట్ చేయలేదు, ఎక్కడ కనీసం చిన్న ప్రింట్ కూడా చేయలేదు, ఒక్క వార్త కూడా లేదు. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం పునరాలోచించుకునే అవకాశం కనిపిస్తోంది, పునరాలోచనలో పడిందని తెలియగానే వెంటనే ఇండోసోల్పై కుట్ర అంట. అదేంటి, కరేడుపై కుట్ర అంటానికి లేదా, karedu భూములపై కుట్ర అనటానికి లేదా, ప్రకాశం జిల్లాపై కుట్ర అనటానికి లేదా, ఆ ప్రాంతంలో తీరం మీద కుట్ర అనటానికి లేదా? ఇన్ని అంశాలు ఉన్నాయి కదా. మరి మీ ఎమ్మెల్సీని కూడా మనం పంపించారు కదా. మొత్తం పార్టీ మొత్తం మీద ఒకే ఒక్క ఎమ్మెల్సీ వెళ్ళాడు. రైతులకు ఇష్టం లేకుండా భూసేకరణ చేస్తే ఒప్పుకోని చెప్పేసి ఏదో చిన్న స్టేట్మెంట్ ఇచ్చి ఐదు నిమిషాలు ఉండి వచ్చేసాడు.
ఇక్కడ ఇండోసోల్పై కుట్రంట. అరే ప్రజలందరూ కలిసి గగ్గోలు పెడుతున్నారే, ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారే, వద్దు బాబోయ్ మొర్రో అని చెప్పేసి అంత గగ్గోలు పెట్టారే, నీకు చూపించడానికి ఒక్క సెకండ్ ఒక్క నిమిషం చూపించడానికి మనసు రాలేదే. కానీ ప్రభుత్వం ఎక్కడో వెనకడుగు వేస్తోందని తెలియగానే, ప్రజల వ్యతిరేకతకు తలగ్గుతుందని తెలియగానే ఇండోసోల్పై కుట్రని చెప్పేసి ఈరోజు మొదలెట్టారు. ఏంటట, ఐదు వందల కోట్లు ఆల్రెడీ కట్టేశారట, పన్నెండు వందల కోట్లు చెప్పి పరికరాలు తెచ్చేసుకున్నారట, ఇప్పుడు కాదంటే ఎట్లా అని చెప్పేసి ముసలి కన్నీరు కార్చే ప్రయత్నం. ఎస్, ఖచ్చితంగా ఇండోసోల్ కోసమే వైసీపీ కుట్ర చేస్తోంది, ఈ రకంగా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. చూసారా, ఐదు వందల కోట్లు ఆల్రెడీ కట్టేశారు, పన్నెండు వందల కోట్లు పెట్టి పరికరాలు తెచ్చేసుకున్నారు, ఇప్పుడు ప్రభుత్వం వెనకడుగు వేస్తోంది. భూములు ఇవ్వని చోట భూములు, ప్రజలు వ్యతిరేకించే చోట భూములు కేటాయింపు అంటోంది. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం అని చెప్పేసి ఇప్పుడు కొత్త పల్లవి అందుకుంటోంది. నిజంగా గుండె మీద చేసుకుని చెప్పాలంటే వీళ్ళు పెట్టేటటువంటి పరికరాలు లేదంటే వీళ్ళ యొక్క కంపెనీకి ఎనిమిది వేల ఎకరాల భూమి అవసరమా? ఒక తీరం తీరం మొత్తం రాసించేయడం అవసరమా? ఏమన్నా మీనింగ్ ఉందా? ఏమన్నా లాజిక్ ఉందా? అసలు ఇంతకన్నా పెద్ద ఉత్పత్తిదారులు, పెద్ద పెద్ద కంపెనీలే వందల ఎకరాల్లో, మహా అయితే వెయ్యి ఎకరాల లోపులోనే పరిశ్రమలు స్థాపించి అద్భుతంగా చైనా లాంటి దేశాల్లో కూడా చైనా లాంటి దేశాల్లో కూడా వందల ఎకరాలు, మహా అయితే వెయ్యి ఎకరాల లోపులోనే ఇంత ఈ ఇండోసోల్ ఏదైతే మేము మహా గొప్ప వాళ్ళం, ఘనకీర్తులు గలవాళ్ళం, కొమ్ములు తిరిగిన మొనగాళ్ళం అని చెప్పుకుంటున్నారో అంతకన్నా కొమ్ములు తిరిగిన మొనగాళ్ళు వేరే దేశాల్లో ఇంతకన్నా చాలా తక్కువ స్పేస్లోనే అద్భుతంగా ఫ్యాక్టరీలు పెడుతున్నారు, కంపెనీలు కడుతున్నారు, పరికరాలు ఉత్పత్తి చేస్తున్నారు, సోనాల్ సోలార్ ప్యానల్స్ ఉత్పత్తి చేస్తున్నారు, సోలార్ పవర్ ప్రాజెక్టులు కూడా పెట్టుకొని కరెంటును కూడా ఉత్పత్తి చేస్తున్నారు. ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు దేనికోసం? సుమారు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు దేనికోసం? మరి వీళ్ళు ఇంతకన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదంటే మిగతా రాష్ట్రాల్లో చాలా తక్కువ స్పేస్తోనే, చాలా తక్కువ భూముల్లోనే పెద్ద ఎత్తున కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు, సోలార్ పవర్ ఉత్పత్తి చేస్తున్న వాళ్ళు, ఆ పరికరాలు ఉత్పత్తి చేస్తున్న వాళ్ళు లేరా? ఉన్నారు. పక్కన కర్ణాటకలో కూడా ఉన్నారట. మరి మీకు మాత్రం ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు దేనికోసం? ఖచ్చితంగా దీని వెనక కుట్ర ఉంది. ఏ కుట్ర అంటే భూములు కొట్టేసే ప్రయత్నం, చీప్గా వస్తే భూములు కొట్టేసేటటువంటి ప్రయత్నం, దాని ద్వారా రియల్ ఎస్టేట్ దందా చేసుకోవచ్చు, తీరం మీద కన్నేయొచ్చు, తీర సంపదని ఇది చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా రకరకాలుగా అనేక కుట్రలతోనే ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు మామూలు విషయమా? ఆంధ్రప్రదేశ్ రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాలు కేటాయిస్తేనే, సేకరిస్తేనే గగ్గోలు పెట్టారే. విజయవాడ గుంటూరు మధ్యలో ఐదు వందల ఎకరాలు చాలవా, నాలుగు బిల్డింగ్లు ఏదో కట్టేసుకుంటే సరిపోవని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడు నిన్నగాక మొన్న. ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు, నిన్నగాక మొన్న రీసెంట్ ప్రెస్ మీట్లు చూడండి. ఆ విజయవాడ గుంటూరు మధ్య నాగార్జున నాగార్జున యూనివర్సిటీ ఉంది కదా, దాని ఎదురుగేదో ఒక ఐదు వందల ఎకరాలు తీసుకుంటే చాలదా, నాలుగు బిల్డింగ్లు కట్టేసుకుంటే రాజధాని అయిపోదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా. మరి రాజధానికే ఐదు వందల ఎకరాలు సరిపోతుంటే వీళ్ళు పెట్టే బోడి పరిశ్రమలకి ఎనిమిది వేల ఎకరాలు కావాలా? దానికి మళ్ళీ వీళ్ళ మీద కుట్రంటూ నిన్నటి వరకు అసలు ఇన్ని పోరాటాలు జరుగుతున్నా, ఇన్ని గొడవలు జరుగుతున్నా ఒక్క సింగిల్ కాలం కూడా ప్రచురించినటువంటి, కవర్ చేయనటువంటి, మళ్ళీ రాజధానిలో చీమ చిట్టుకుమన్నా సరే వెంటనే కవర్ చేసేస్తారు వీళ్ళు. కానీ ఇంత పెద్ద ఎత్తున భూములకు సంబంధించినటువంటి అంశం మీద గొడవ జరుగుతుంటే సింగిల్ కాలం కూడా కవర్ చేయనటువంటి వైసీపీ పత్రికలు, వైసీపీ మీడియా ఒక్కసారిగా ప్రభుత్వం పునరాలోచనలో పడిందనేటటువంటి స్మెల్ రాగానే వీళ్ళ ఇండోసోల్ మీద కుట్రలంట. ఇండోసోల్ మీద కుట్రలా, లేదంటే ఇండోసోల్ రాష్ట్రం మీద కుట్రా, లేదంటే రైతుల మీద కుట్రా? ఎనిమిదిన్నర వేల ఎకరాలు ఎందుకు అసలు? మీనింగ్ ఉందా? ఎందుకో ఎందుకో కూడా చెప్తాను. ఇండోసోల్ ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాల వరకు తీసుకుంటుంది కదా, మూడు పంటలు పండే భూములవి. ఓ పక్క నీటి వస్తుంది, ఇంకో పక్క సముద్ర తీరం ఉంది, మరో పక్క అక్కడ నేషనల్ హైవే ఉంది. ఇక చూడండి, పచ్చని పంట పొలాలు, పంట పొలాల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాల్లోనే నీటి వసతి, రవాణా వసతి, తీర ప్రాంతం ఇవన్నీ కలిసినటువంటి అరుదైన ప్రదేశంలో ఎనిమిదిన్నర వేల ఎకరాలంటే ఏమైనా అర్థం ఉందా? అదే ప్రకాశం జిల్లాలో దొనకొండ దగ్గర భూములున్నాయి, నిమ్స్ భూములను ఉన్నాయి. ఇంకా కొంతమంది చెప్తున్నారు, అక్కడ ప్రకాశం జిల్లా వాళ్ళు చెప్తున్నారు, అసలు ఆ నేషనల్ హైవే పక్కన ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్తే చాలా చీప్గా నాలుగు నాలుగు లక్షలకు ఐదు లక్షలకు దొరుకుతాయట బీడు భూములు. మరి బీడు భూముల్లో పెట్టుకోవచ్చు కదా. మీరు ఏం చేస్తున్నారు? సోలార్ ప్యానల్స్ తయారీ, లేదంటే సోలార్ పవర్ ప్రాజెక్టు, ఎండ ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడ. దానికోసం మూడు పంటలు పండే భూములు ఎందుకు? నీటి వస్తున్న భూములు ఎందుకు? ఇక్కడ కుట్ర అర్థం కావట్లేదా? అంతేకాదు, పండ్ల తోటలకు ఫేమస్ అది. ఆ karedu ప్రాంతంలో ముఖ్యంగా ఉలవపాడు మామిడి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి. అక్కడ ఉన్నటువంటి మామిడి, ఆ పంట, అందుట్లోంచి వచ్చేటటువంటి మామిడికాయల రుచి అనేది నిజంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల అసలు ఆ ప్రాంతంలో అసలు చెట్లన్నీ మామిడి చెట్లు, సపోటా చెట్లు, రకరకాల పండ్ల చెట్లకు ప్రసిద్ధట ఆ ప్రాంతాలు.
అలాంటి ప్రాంతంలో, నీటి వస్తున్న ప్రాంతంలో, చారిత్రాత్మకమైనటువంటి లేదంటే అనేక అంశాల పరంగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతంలో, పండ్ల తోటలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతంలో, తీర ప్రాంతానికి ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతంలో, బంగారు పంటలు పండేటటువంటి భూముల్లో సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం ఎనిమిదిన్నర వేల ఎకరాలు, అది కూడా వైసీపీ అనుంగ కంపెనీ, జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీ, జగన్మోహన్ రెడ్డి బంధువుల కంపెనీ లాంటి ఇండోసోల్ కంటే ఖచ్చితంగా వ్యతిరేకత ఖాయం. ఆ వ్యతిరేకతే వచ్చింది. పైగా అక్కడ ఎకరం దాదాపుగా నలభై నుంచి యాభై లక్షలు ఉంటుందట. కానీ ఇప్పుడు భూసేకరణ వల్ల, ప్రభుత్వం చేసే భూసేకరణ వల్ల ఇరవై లక్షలు వస్తే గొప్ప అనేటటువంటి పరిస్థితి ఉందంట. ఇవన్నీ అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్పుకుంటున్నారు. నలభై నుంచి యాభై లక్షల వరకు ఎకరం ఉంటే ఇరవై లక్షల భూసేకరణ ద్వారా ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బు అసలు మేము ఎలా ఒప్పుకోవాలి? బంగారు పంటలు పండే భూమిని ఇంత తక్కువ రేటుకి మేము ఎందుకు ఇవ్వాలి? అసలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఈ ప్రాజెక్టులో తీసుకెళ్ళి బీడు భూముల్లో పెట్టుకో, దొనక దొనకండలో పెట్టుకోండి, మిగతా చోట్ల పెట్టుకోండి. ఇంకా రాయలసీమలో అయితే ఇంకా అద్భుతం కదా, గాలిలో తేమ శాతం ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ పెట్టుకోవాలి సోలార్ పవర్ ప్రాజెక్టులు. అప్పుడే ఎండ బాగా ఉంటుంది, నాణ్యమైన కరెంట్ ఉత్పత్తి అవుతుంది. మరి అలాంటప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి బీడు భూముల్లో, అక్కడ రాళ్ళు రప్పలతో నిండి నిండినటువంటి ప్రాంతాల్లో పెట్టుకోవచ్చు కదా, ఎందుకు పెట్టుకోవట్లేదు? సో కుట్ర అర్థం కావట్లేదా? దాన్ని వైసీపీ వాళ్ళు మాట్లాడకుండా గప్చుప్ అన్నట్టు నోరు మూసుకోవటంలో కుట్ర అర్థం కావట్లేదా? ఇప్పుడు ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి వేస్తుందేమో, వేసే అవకాశం ఉందేమో అని చెప్పేసి స్మెల్ రాగానే ఇండోసోల్ మీద కుట్ర, ఇండోసోల్ మీద కుట్ర అని చెప్పేసి వాళ్ళు అంతంత డబ్బులు ఇచ్చారు, అన్నన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి పరికరాలు కొనుక్కున్నారు, ఇప్పుడు వాళ్ళు ఏమైపోవాలని చెప్పేసి కొత్త పళ్ళు అందుకోవటంలో కుట్ర కనిపించట్లేదా? అడుగడుగున కుట్రలు ఉన్నాయి. ఈ వైసీపీ కుట్రలు అర్థం చేసుకోకుండా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కనుక ముందుకు పెడితే అద్భుతమైనటువంటి మెజారిటీలు ఇచ్చి కష్టకాలంలో ఆదుకున్నటువంటి ప్రకాశం జిల్లాని అన్యాయం చేసినట్టే. వాళ్ళ మొర ప్రభుత్వం ఆలకించాల్సిన అవసరం. పైగా ఆ మినిట్స్లో, గ్రామ సభల మినిట్స్లో కూడా ఇదే రాశారు, మేము చావనైనా చేస్తాం కానీ మేము పొరపాటును కూడా భూములు ఇవ్వమని చెప్పేసి. కూటమి ప్రభుత్వం ఎవరి ఉసురు పోసుకోదు, అన్యాయంగా ఎవరిని బాధపడేలాగా చేయదు, ఎవరి మీద దౌర్జన్యం చేయదు, ఎవరి ఆస్తులు లాక్కోదు అనేటటువంటి భరోసా ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు ఇవ్వాలి. అంతకన్నా ముందు అసలు వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం, వాళ్ళ వ్యవహారం, ఇండోసోల్ మీద కుట్రలాట చూడండి, అర్థం చేసుకోండి. ఏ రకంగా ఒక పక్క చేసేది వాళ్లే, ఇంకో పక్క తిట్టేది మిమ్మల్ని, రెండు నాలుకల ధోరణి. సో ఆ ఈ యొక్క అంశాన్ని, దీని వెనుకున్నటువంటి రాజకీయాన్ని, కుట్ర కోణాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. సో karedu భూముల ఇష్యూతో పాటుగా ఈ కుట్ర కోణాలని ప్రభుత్వం అర్థం చేస్తుందని అర్థం చేసుకుంటుందని చెప్పేసి అయితే ఆశిద్దాం.